మన ఆదోనిలోనే ప్రసిద్ధి కాంచినటువంటి రాంజల చెరువు దగ్గర నేనున్నాను మరి వాతావరణం వర్షాలు ఎక్కువగా పడడం ద్వారా మన రాంజల చెరువు యొక్క కుండపోత వర్షం రావడం తోటి మన రాంజల చెరువు కట్ట విషయం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ కూడా తెలుసు ఎందుకంటే ఇక్కడ వరద ఎక్కువై వర్షాలు ఎక్కువై రోజు వాతావరణం శాఖ కూడా మన కర్నూలు జిల్లాకి మరింత విపరీతంగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణం శాఖ వెల్లడించింది మరి ఇక్కడ రాంచల చెరువు కింద ఉన్నటువంటి లోతట్టు ఉండాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒక్కసారి ఎంతో విస్తృతంగా అంటే అంత స్పీడ్తో ఈ నీరు కిందికి వస్తా ఉన్నటువంటి పరిస్థితి దయచేసి తల్లిదండ్రులకు ఆధుని ప్రజానికానికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజలు ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఎందుకంటే ఇప్పుడు దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు పిల్లలు తెలియకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది తత్తు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకు ఇబ్బంది కలిగితే వెంటనే కూడా మున్సిపల్ కమిషనర్ గారు ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు ఇక్కడికి ఈ రాంజల చెరువు దగ్గరికి ఎవరిని కూడా అలౌట్ చేయకోకుండా పోలీస్ శాఖ వారు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ మల్ల పండుగ ద్వారా ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి ప్రజలకు మేము అందుబాటులో ఉంటామని చెప్పడానికి నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను దయచేసి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వారు ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ప్రజలు వెంటనే సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదిస్తే తప్పనిసరిగా మీ సమస్యను పరిష్కారం చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వము అధికారులు పనిచే చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ